Friends, welcome to ufjchannel. Friends, మనం రెగ్యులర్గా అయితే డిస్కస్ చేస్తూ ఉంటాం, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి అని చెప్పేసి. సో ఇక నేను నువ్వు నమ్మకపోతే, నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే వేస్ట్ ఇక. సో డైరెక్ట్ చెప్పేస్తున్నాను, మనం ప్రిపేర్ అయ్యేది గవర్నమెంట్ జాబ్స్కి కాబట్టి ఆ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా ఉద్యోగాలు ఉంటాయి, ప్రతిసారి వస్తూ ఉంటాయి. అండ్ పైగా మళ్ళీ అన్నీ కూడా కామన్ సిలబసే. నేను చెప్పాను రైల్వే త్వరలో వస్తాయని చెప్పాను. సో ఎక్కడ వస్తాయి ఎక్కడ వస్తాయని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకి నష్టమే జరుగుతుంది తప్ప ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తే కష్టమవుతుంది, ఇంకా లేట్ చేస్తే కష్టం ఇంకా. సో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. కోస్ట్ గార్డ్లో మనకి జీడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనికి ఎవరు ఎలిజిబుల్ అవుతారు ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇదే కాదు, ఇంతకంటే ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఏంటి, అప్డేట్స్ ఏంటి అని చెప్పేసి అందులో కూడా చెప్పాను. కోస్ట్ గార్డ్ కూడా ఇక ఈ 2-3 డేస్లో ఈ మంత్లో ఎండింగ్ వరకు అయితే వచ్చేస్తుందని చెప్పాను. సో కాబట్టి విషయం ఏంటి అని అంటే నోటిఫికేషన్ అన్లిమిటెడ్గా ఉంటుంది, మనం ప్రిపేర్ అవ్వడం అనేది ముఖ్యం ఇక్కడ. అది చెప్తున్నాను నేను. నోటిఫికేషన్ వచ్చాక నేను చదువుతాను, దానికి మిస్ అయిపోయింది, దానికి అప్లికేషన్ స్టేటస్ యాక్సెప్ట్ కాలేదు, అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయింది, ఇక నేను అలానే ఉంటాను అని అంటే కుదరదు. మళ్ళీ నీకు ఎస్ఎస్సి జీడీ ఉంది ఆగస్టులో, ఎంటీఎస్ ఉంది మేలో, ఎన్డీఏ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, నేవీ ఉంది, కోస్ట్ గార్డ్ ఉంది, ఇవన్నీ చాలా చాలా అన్లిమిటెడ్, రైల్వే ఉంది, ఇవన్నీ కూడా ఈ ఇయర్ అనేది ఉద్యోగాల ఇయర్ అని చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రిపేర్ అవునాను, 100% సబ్జెక్ట్ గెయిన్ ఉంటే ఖచ్చితంగా జాబ్ నీకే గ్యారంటీ. ఓకేనా? మనకి యూఎఫ్జే యాప్లో army, navy, air force, NDA, coast guard వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి కంటెంట్ ఉంటుంది. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ట్రస్ట్ అవ్వండి, డెమో క్లాస్ వినండి, నచ్చితే జాయిన్ అవ్వండి. సిన్సియర్గా ప్రిపేర్ అయిన వారు ప్రతి ఒక్కరికి కూడా మేమైతే న్యాయం చేస్తాం. సిన్సియర్గా ప్రిపేర్ అయితే అంటే చదువుతాడు, రెగ్యులర్గా క్లాసెస్ వింటారంటే ఓకే, సబ్జెక్ట్ వస్తుంది, జాబ్ వస్తుంది, అది అన్నట్టు. సో యాప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కామెంట్లు ఇచ్చేస్తున్నాను. సో కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. అయితే కోస్ట్ గార్డ్ జీడీ వచ్చింది, మరి డీబీ అనేది రాలేదా అంటే దాని గురించి కూడా చెప్తూ ఉంటాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. Let's begin our episode. ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేయండి. ఇలా వచ్చాక మీరు ఇక్కడ Indian coast guard GD notification అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటాము, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇండియన్ కోస్ట్ గార్డ్ నోటిఫికేషన్లలో మనకి జనరల్ డ్యూటీకి సంబంధించినటువంటి విభాగంలో మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. మరి డొమెస్టిక్ బ్రాంచ్ అంటే డీబీ అనేది యాంత్రిక్ అనేది ఫర్దర్గా అప్డేట్ అయితే వస్తుంది, దాని గురించి మళ్ళీ తర్వాత డిస్కస్ చేద్దాం. సో దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 13th ఫిబ్రవరి 2024కి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ వచ్చేసి 27th ఫిబ్రవరి 2024కి ఎండ్ అవుతుంది. అండ్ అదేవిధంగా దీని యొక్క స్టేజ్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏంటంటే and middle or end, April middle or ఎండ్లో ఉండడం జరుగుతుంది. ఓకేనా? స్టేజ్ 1. స్టేజ్ 2 వచ్చేసి మనకి మే మిడిల్ are ఎండ్లో అయితే ఉండడం జరుగుతుంది. దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 300 రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వారికి ఎటువంటి ఫీజు ఉండదు కాబట్టి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 18 ఇయర్స్ ఉంటుంది, లాస్ట్ 22 ఇయర్స్ ఉంటుంది. So particular date of birth చూసుకుంటే 1 సెప్టెంబర్ 2002 నుండి 31 August 2006 date of birth వరకు ఉంటుంది. మరి ఇదే కాకుండా ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రాగా 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తారు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రాగా 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. ఇది మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఉన్నటువంటి ఏదైతే ఉందో ఏజ్ అనేది దానికి ఎక్స్ట్రాగా మనం 3 ఇయర్స్, 5 ఇయర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు, చూసుకోండి. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు అక్కడ కూడా చూపిస్తుంది. మరి వేకెన్సీ అనేది ఎంత ఉంది, క్వాలిఫికేషన్ అనేది ఏమి అని అంటే, సో క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైతే అవకాశం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. మరి మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అసలు? ఇక్కడ జోన్లు అయితే ఇచ్చారు, రీజన్ అండ్ జోన్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇందులో మనకి ఏ జోన్ వస్తుందంటే ఈస్ట్ జోన్ వస్తుంది అన్నట్టు. కోస్ట్ గార్డ్ పరంగా ఈస్ట్ జోన్లో మనకి అన్రిజర్వ్డ్ వచ్చేసి జనరల్ కేటగిరీలో 13 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో మనకు వచ్చేసి 3 ఉన్నాయి, ఓబీసీలో మనకి 7 ఉండడం జరిగింది, ఎస్టీలో వచ్చేసి మనకి 4 ఉండడం జరిగింది, ఎస్సీలో 6 ఉండడం జరిగింది. టోటల్గా 33 పోస్టులు ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా ఇవి ఇలానే వస్తూ ఉంటాయి కాబట్టి పోస్టులు లిమిటెడ్ వేకెన్సీ కాబట్టి మన సత్తా ఏంటో చాటాలని అంటే మనం సిలబస్ అనేది గట్టిగా ప్రిపేర్ అవ్వాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఇక ఫస్ట్ మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, రిటన్ టెస్ట్ ఉంటుంది. ఇది పాస్ అయిన వాళ్ళకి స్టేజ్ 2లో ఫిజికల్ టెస్ట్, మెడికల్ టెస్ట్ ఉంటుంది, మెరిట్ లిస్ట్ కూడా ఉండడం జరుగుతుంది తర్వాత థర్డ్, ఫోర్త్ సెషన్లో. అండ్ ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేది ఒకసారి చూసుకోవచ్చు మీరు. రిటన్ ఎగ్జామినేషన్లో మనకి స్టేజ్ 1 ఉంటుంది. స్టేజ్ 1 అనేది ఎప్పుడు ఉంటుందంటే ఇందాక స్టార్టింగ్లో డిస్కస్ చేసాం, మనకి ఏప్రిల్ ఎండ్లో ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఏప్రిల్ లాస్ట్లో. ఎగ్జామినేషన్ సిటీస్ అనేది మనకి మెయిన్ సిటీలో ఉంటాయి అన్నట్టు. అండ్ దీని యొక్క స్టేజ్ 2లో వచ్చేసి మనకి అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది, అది ఈజీగానే ఉంటుంది. మరి స్టేజ్ 2లో వచ్చేసి మనకి ఏంటంటే 1.6 కిలోమీటర్స్ రన్నింగ్ ఉంటుంది. స్టేజ్ 1 క్వాలిఫై అయిన వాళ్ళకి ఓకే 7 మినిట్స్ అయితే టైం ఇస్తారు. పుషప్స్ వచ్చేసి మనకి 20 10 అయితే ఉండడం జరుగుతుంది. స్క్వాట్స్ వచ్చేసి మనకి 20 అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇక మెడికల్ స్టాండర్డ్లో హైట్ ఇలా ఉండాలంటే మినిమం 157 సెంటీమీటర్స్ అయితే హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక వెళ్తే చెస్ట్ వచ్చేసి మనకి మినిమం బ్రీతింగ్ పీల్చినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అయితే రావాలి. వెయిట్ వచ్చేసి మినిమం 55 కేజెస్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. ఓకేనా? అండ్ అదేవిధంగా మనకి ఏదైతే సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుందనేది మనకు కూడా ఒక ఐడియా అయితే రావాలి కదా. మరి దీని యొక్క సిలబస్ అనేది కూడా జీడీ సిలబస్ అండ్ ప్యాటర్న్ ఒకసారి కనుక చూసినట్లయితే మనము దీనికి రిలేటెడ్కి అయితే వచ్చేసాం. సిలబస్ అనేది ఏమేమి ఉంటుంది మొత్తం కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. మొత్తం కూడా క్లియర్గా మ్యాథమెటిక్స్ కానీ ప్రతిదీ కూడా అయితే ఇక్కడైతే మెన్షన్ చేసి అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. ప్రతిదీ మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అన్నట్టు. వేటిలో నుంచి ఎన్ని మార్క్స్కి వస్తుంది అనేది కూడా మీకు ఒక మంచి ఒక గ్రిప్ అయితే వస్తుంది. ఏ టాపిక్స్ నుంచి వస్తుంది అనేది కూడా ఒక గ్రిప్ అయితే వస్తుంది. ఒకసారి అయితే చూసుకోవచ్చు, ఆ లింక్ ఇక్కడే ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో, కామెంట్లో కూడా పిన్ చేస్తాను, మీరు ఎక్కడి నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. ఒక నోటిఫికేషన్కి కావాల్సినటువంటి డీటెయిల్స్ ఏంటి, And application starting date ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత, అండ్ అదేవిధంగా వేకెన్సీస్, వీటన్నిటి గురించి మనం అయితే డిస్కస్ చేసాం కదా. వీటిలో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా నేను వాటి గురించి ఫర్దర్గా వీడియోస్ అయితే చేస్తుంటాను. అండ్ ఈ యొక్క కోస్ట్ గార్డు సంబంధించినటువంటి కూడా డెమో క్లాసెస్ ఇవన్నీ కూడా మనకి యాప్లో ఉంటాయి, కోర్స్ అయితే తీసుకోండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, చూసేస్తారు కదా, కోస్ట్ గార్డు డీబీ యాంత్రిక్ సంబంధించినవి కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు. ఇన్ కేసు అప్డేట్ రాగానే మళ్ళీ నేనైతే మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను అన్నట్టు. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి వచ్చినటువంటిది జీడీ నోటిఫికేషన్. మరి రాదా డీబీజీ యాంత్రిక్ అని అంటే మేబీ లాస్ట్ టైం ఉన్న వేకెన్సీస్ కంటే చూస్తే మేబీ నెక్స్ట్ టైం నోటిఫికేషన్లో కూడా రిలీజ్ చేయొచ్చు, లేదా మీడియాలో కూడా వచ్చేయచ్చు, చెప్పలేమన్నట్టు. ఖచ్చితంగా వస్తుంది అప్డేట్ అనేది. సో ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను, డైలీ ఫాలో అవ్వండి అండ్ కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.